ఫిర్జాదా కార్పొరేషన్లో హైడ్రా ప్రవేశించింది. సాయి ప్రియ మరియు సాయి ఐశ్వర్య కాలనీలో పార్కు స్థలాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కబ్జాల్లో ఉన్నాయని సర్వే చేయడం జరిగింది. అలాగే సంబంధిత పత్రాలను సేకరించడం జరిగింది. హైడ్రా గురించి కంప్లైంట్ ఇచ్చిన వారు దర్గా దయాకర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, జయంత్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ గౌడ్, ఆడాల నరసింహ అందరూ కలిసి హైడ్రాకు కంప్లైంట్ చేయడంతో హైడ్రా ఆఫీసర్లు వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అలాగే సేకరించిన పత్రాలను, వీడియోలను, ఫోటోలను ఉన్నత అధికారులకు సబ్మిట్ చేసి దీని యొక్క పరిష్కారం చెప్తామని హైడ్రా అధికారులు తెలియజేయడం జరిగింది.
నేను ఒక్క కాపీ కృష్ణమోహన్ రెడ్డి కమిషన్ ఉన్నప్పుడు మాకు ఒక పార్క్ కబ్జా కాలేదు, ఒకరికి అన్యాయం కాకుండా కాపాడింది సార్. ఆయన పోయినాక మొత్తం అన్యాయం అయినా సార్.
నాకు ఒకసారి
ఉన్న లేడీ లేడీ ఉంది, ఆమె ఆమె నెంబర్ కూడా ఇస్తా.
అని ఇప్పుడు
సరే బిడ్డ, ఇప్పుడు ఇక్కడ దేని గురించి నిన్ను సార్ని అడుగుతుండు,
సర్లే కానీ
ఇక్కడ ఏదన్నా ఉంటే చెప్పమని చెప్పారు.
ఈ- అంటే ఏదన్నా అంటే ఏమన్నారు?
ఏదన్నా జరిగితే చెప్పమని.
ఏం జరుగుతుంది చెప్పమన్నాడు.
ఏం జరగాయి ఇక్కడ, ఏం జరగలే, నేను చెప్పలేదు సార్. చాలా చెప్పింది ఇక నేను ఉన్నా
సర్లే ఓకేలే, నిన్నేమనట్లేం కానీ
ప్రతిరోజు ఒక వీడియో వెళ్తుంది అన్న ఇక్కడ నుంచి.
నిన్నెందుకంటాం రా, నువ్వు అంటే మాకేం మాకు మాకేం వస్తుంది.
నిన్న పొద్దున వీడియో వెళ్ళినది కూడా చూపిస్తాడు.
కానీ ఇప్పుడు నేను పెట్టింది గోపాల్ రెడ్డే కదా, చెప్పు సార్.
ఎవ్రీ డే ఒక వీడియో తీసి పంపిస్తాడు.
నువ్వు పెట్టింది ఎవరు? నేను పెట్టింది ఎవరు?
గోపాల్ రెడ్డి సార్ పదివేలు ఇస్తాను.
ఎంత జీతం ఇస్తున్నాడు? పదివేలు జీతం ఇస్తున్నాడు. పెట్టమన్నాడు.
ఏం చేయాలి నువ్వు?
ఇక్కడ కూర్చో, నేను ఒక్కని ఇదివరకే ముగ్గురు వేలు, నేను నాలుగోగా ఉన్నా సార్.
దీనికి కాపలా.
మాది సూర్యాపేట జిల్లా
ఇప్పుడు మనం వచ్చింది చెప్తాడు.
సర్లే
మీ
సార్.
ఓకే,
ఆంధ్ర.
నీ గురించి చెప్పమంది అనట్లే, నువ్వు ఒకటి
నీ గురించి
ఈ ఈ
నీ
అడుగుతుంటే ఒకటి
భూములకు ఎవరైనా
పని ఏంది?
అడుగుతున్నావా?
ప- పని నీ నీ పని ఏమి?
వస్తే చెప్పని చెప్పిండా?
మీ గిట్ల వాళ్ళని వస్తే గిట్లా చెప్పమని చెప్తాను.
ఆహా, సరే సరే Okay okay.
Right right.
State sir
blue colour ఇల్లు
అట్లా అట్లా వద్దాం.
లేదు ఇక్కడ.
చెట్లలో నడవరాదా?
ఏమవుతుంది?
పాతకు ప్లాట్లు ప్రయర్ గోడలు పెట్టిరన్న.
ఆ ఇల్లు అంటే ఏడు దాకా బార్డర్ కదా,
మళ్ళీ అటు పాటిపేట రోడ్ దాకా.
ఒకటి రెండు మూడు నాలుగు మూడు రాకుండా ఆ విధంగా ఈ విధంగా అన్యాయం చేస్తే ఏదైనా యాక్షన్ తీసుకోవాలి, మున్సిపల్ యాక్షన్ తీసుకోవాలి. ఇది ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి.
ఐదు వేల మూడు వందల గజాలు సార్ కంపెనీ.
ఇట్లా ఇటు రైట్ వెళ్ళిపోండి, మళ్ళీ రైట్ పోయి మళ్ళీ రైట్ రైట్ పోయి మళ్ళీ రైట్.
నా నెంబర్ ఉంది కదా రైట్ సార్, నా నెంబర్ కాల్ చేయండి.
సార్ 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 ఫస్ట్ పోయినాక ఫస్ట్ రైట్ తీసుకుంటే మళ్ళీ మీరు కింద
ఓకే ఓకే
ఎవరంటే కాల్ చేయండి సార్.
మీ సవాల్ చేస్తే.